Hi guys, welcome back to my channel. ఇది Ramoji film city part two అనమాట. సో ఇక్కడైతే పిల్లల ప్లే ఏరియా ఉంటుందండి. చూడండి, ఫస్ట్ చూడండి ఎంట్రీలో జిరాఫీస్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా కిడ్స్ ప్లే ఏరియా అనమాట. పిల్లలకు ఆడుకోవడానికి ఎవ్రీథింగ్ కూడా ఇక్కడే ఉంటుంది. సో చూడండి, మా పిల్లలు తీసుకొని మేమైతే వెళ్ళిపోతున్నాం. సో చూడండి, ఎవ్రీథింగ్ కూడా ఇక్కడ మనకు ఉంటుంది. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు. సో ఇవన్నీ కూడా పిల్లలకి గేమ్స్ ఉంటాయి అన్నమాట లోపల. సో ఇదంతా కిడ్స్ థీమ్లో ఉంటుంది, కిడ్స్కి నచ్చిన థీమ్లో ఉంటుంది. చూడండి, ఇక్కడ గేమ్ జోన్ అయితే ఉంది. చూడండి, మేమైతే ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాము లోపలికి. సో చూడండి, ఇక్కడ మనకు ఆక్టోపస్ ఉంది, ఇక్కడ నావీ షిప్ ఉంటుంది, ప్రతి ఒక్కటి కూడా ఉంటుంది. నేను తర్వాత చూపిస్తాను. సో మేమైతే వెళ్ళిపోతున్నాము. సో చూడండి, ఇదంతా కూడా ice cream and cup cake థీమ్లో ఉంటుంది, కిడ్స్కి నచ్చినట్టుగా. సో చూడండి ఎంత బాగుందో ఎంట్రీలో. ఇక్కడ నుంచి అయితే అందరు మనకి పిల్లలైతే వెళ్తున్నారు, మేము కూడా వెళ్తున్నాం. సో చూడండి,
ఉన్నారు కదా, ఇలా ఉంటుందన్నమాట. ఇది మొత్తం కూడా కిడ్స్ ప్లే ఏరియా. సో అక్కడ మ్యాజిక్ షో లాగా కూడా ఉంటుంది. సో చూడండి, మనకు ఇటు సైడ్ అంతా ఇది పిల్లల ప్లే ఏరియా. సో పిల్లలకి బోట్ బోట్ రైడింగ్ కూడా ఉంటుంది. సో అక్కడ మనకు కనబడేది అయితే మ్యాజికల్ షో. ఫస్ట్ అయితే ఇక్కడ మా పిల్లల్ని అయితే బోట్ అయితే ఎక్కించేసాము. మా పిల్లలు ఎక్కడికి వచ్చినా ఫస్ట్ బోట్ ఎక్కుదామంటారు. సో వాళ్ళని అయితే బోట్ ఎక్కించాము. సో తర్వాత నెక్స్ట్ అయితే వెళ్దామని చెప్పేసి ఫస్ట్ అయితే బోట్ ఎక్కిపించాము. సో సైడ్ అంతా కూడా ఇట్లా పిల్లల ఏరియా ఉంటుందన్నమాట. కింద మొత్తము అదంతా కూడా పిల్లల ప్లే ఏరియా అన్నమాట. సో చూడండి, అది మొత్తం చాలా పెద్దగా ఉంటుంది ఇది. సో ఇదైతే మ్యాజిక్ షో అన్నమాట. ఇందులో మనకు టికెట్ తీసుకొని వెళ్తే మ్యాజిక్ షో అయితే చూపిస్తారు. సో లాస్ట్ టూ టైమ్స్ వెళ్ళాము. ఈ టైం అయితే మేము వెళ్ళలేదు, because ఎందుకంటే అది ఆల్రెడీ టూ టైమ్స్ చూసాము కాబట్టి ఈ టైం అయితే వెళ్ళలేదు, నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. సో ఇక్కడైతే మ్యాజిక్ షో ఉంటుంది కాబట్టి అన్నీ అట్లా మ్యాజిక్ బొమ్మలు అలా వేసి ఉంటాయి, జోకర్స్ అలా ఇలా. సో ఇక్కడ కొంచెం పార్క్ లాగా ఉంది లోపల. ఇక్కడ ఇదంతా కూడా బయట సైడ్, అవుట్ సైడ్ మొత్తం ప్లే ఏరియా. ఇదంతా మనకి అట్లా నడవడానికి అట్లా ప్లేస్ అయితే, వాకింగ్ ప్లేస్ అయితే ఇచ్చినారు. సో స్టాండ్ అయి చూడడానికి అలా ప్లేస్ ఉంది. సో ఇదంతా ఇప్పుడు మేము వెళ్ళినప్పుడు అయితే అసలు స్కూల్ పిల్లలు వచ్చినారు. సో చూడండి, క్రౌడ్ అయితే ఫుల్గా ఉండి, వాళ్ళంతా స్కూల్ పిల్లలు కదా, వాళ్ళందరూ కూడా ప్లే ఏరియాకి వెళ్ళిపోతుండే. మేము కూడా ఆల్రెడీ చూసి వచ్చాము. మా పిల్లల్ని తీసుకొని మేము కూడా ఒక రౌండ్ మొత్తం అయితే వేసి వచ్చాము. సో చూడండి, అది మొత్తం కూడా ప్లే ఏరియా అనమాట. రామోజీ ఫిలిం సిటీలో ఎవ్రీథింగ్ ఉంటుందండి, ప్రతి ఒక్కటి కూడా ఉంటుంది. ఇది లేదు అనేటట్టు అనే అట్టయితే ఏది ఉండదు. సో ఎందుకంటే త్రీ టైమ్స్ చూసాం కాబట్టి చెప్తున్నాను. అసలు ఎన్నిసార్లు వెళ్ళినా కూడా మనకి ఇంకా వెళ్ళాలనిపిస్తుంది. సో ఇదైతే చూడండి, షిప్ ఉంటుంది అనమాట. ఇక్కడ నావీ థీమ్లో షిప్ అయితే ఒకటి పెట్టారు. ఫొటోస్ వీడియోస్ తీసుకోవచ్చు.
సో రియల్ షిప్ లాగా ఉంటుందన్నమాట. మేమైతే ఫొటోస్ వీడియోస్ మేము తీసుకున్నాం, మా పిల్లలు తీసాము. ఇక్కడైతే రామోజీ ఫిలిం సిటీ బొమ్మ ముందు మా పాప అయితే ఫోటో దిగింది. సో ఇక్కడైతే మా హస్బెండ్ అయితే గేమ్ ఆడుతున్నారు, బాల్ గేమ్ అనమాట. సో చూద్దాం ప్రైజ్ వస్తుందా అని ఆడుతున్నాము. బట్ మనం టికెట్ ప్రైస్ పెట్టడం కానీ అది గిఫ్ట్ అయితే రాలేదు మనకి. సో ఇక్కడైతే తర్వాత మేమైతే నెక్స్ట్ టీ అయితే తాగాము. సో టీ తాగేసి తిరుగుదాం అని చెప్పేసి టీ టీ తాగుతున్నాం ఇక్కడ. సో నెక్స్ట్ మా పిల్లలకైతే ట్యాటూ వేయించినాము, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ట్యాటూ వేయించుకుంటారు. సో నెక్స్ట్ మనకైతే ఇక్కడ bike bus ride bus ride అయితే ఉంటుంది. సో చూడండి, బస్సులో ఎక్కితే మనకు అన్నీ చూపిస్తారు.
So and welcome to the world's largest film city complex, Ramoji Film City. Myself, I'm Santosh, I'm your tour guide, okay? And this place is called Eureka, our tour starting and ending point. And right now we are going to see beautiful gardens, fountains and Bahubali set also. And right side blue color face, it is Fundustan. Those who want to enjoy rain dance, Bora Sura, Scarios, you can enjoy until five forty-five inside the Fundustan, okay? five forty-five. And those who not went for shows, your shows timing is done, okay? And left side, Guinness World Record certificate, the largest film studio complex in the world. दुनिया में किधर भी नहीं है इतना बड़ा फिल्म सिटी। ప్రపంచంలో ఎక్కడ లేదని ఇంత పెద్ద film city. Only in Hyderabad, Ramoji Film City. And right side, and this garden name is Mughals Garden, okay? If you're looking from outside, this Delhi's Mughal Garden. From inside is Mysore Vrindavan Garden. You can see the famous movies here. Tamil movie P S one, P S two, Ponniyin Selvan. Hindi movie Jodha Akbar, Telugu movie Suswagatam ikkade shoot అయిందండి. Multiple movies are inside this Mughals Garden.
So ఇదంతా కూడా మనకి గార్డెన్ లాగా ఉంటుందండి. చూడండి, ఇదంతా కూడా మనకు సినిమా షూట్ చేసిన ప్లేసెసే ఉంటాయి ఎక్కువగా. సాంగ్ షూట్స్ కానివ్వండి, మూవీస్ కానీ అన్నీ కూడా టోటల్ ఇక్కడే షూట్ అవుతాయి. సో ఇది కూడా ఫేమస్ ఫౌంటైన్ అనమాట. ఇక్కడైతే ఎన్నో ఫేమస్ హిట్ సాంగ్స్ అయితే షూట్ అయినాయి. సో ఇది చాలా బాగుంటుంది, రియల్గా చూస్తే ఇంకా బాగుంటుంది. సో అందుకే కాసేపు వీడియో తీస్తాను. సో మేమైతే ఇక్కడ ఆల్మోస్ట్ దిగి ఫొటోస్ వీడియోస్ కూడా తీసుకున్నాము. బట్ ఇదైతే బాగుంది, చాలా బాగుంది. మనమైతే ఇది బస్సులో రైడ్ చేస్తూ చూడొచ్చు, ఎందుకంటే చాలా ప్లేస్ ఉంటుంది కాబట్టి నడవలేం. సో ఇదైతే మనకు దూకుడు, ఆగడు అలాంటి మూవీస్ అయితే షూట్ చేశారు ఇక్కడ. ఆల్మోస్ట్ అన్నీ కూడా మేము చూసాము. ఎక్కువగా అయితే చాలా చాలా చంద్రముఖి మూవీ షూట్ చేసిన ప్లేసెస్ అన్నీ కూడా చూసాము. కానీ ఇక్కడ పెడితే బోర్ అవుతుంది అని చెప్పేసి నేనైతే పెట్టట్లేదండి. ఇదైతే మేము ఇంటికి వచ్చిన తర్వాత రామోజీ ఫిలిం సిటీ బస్ అయితే మేము తీసుకొచ్చాం. ఫేమస్ బస్ కదా అది. రామోజీ ఫిలిం సిటీలో తిరిగే బస్ ఎలా ఉంటుంది, ఇది అలాగే ఉంటుంది. ఈ బస్ అయితే మేము తీసుకున్నాము. సో దీంతో పాటు ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ కూడా తీసుకున్నాను రామోజీ ఫిలిం సిటీ. అండ్ ఇంకా కొన్ని పిల్ల డాల్స్ అయితే తీసుకున్నాను, కానీ అవి అయితే వీడియో అయితే తీయలేదు. ఇదైతే తీసాను ఒకటి వీడియో అలా పెడదామని చెప్పేసి. సో ఇదైతే రామోజీ ఫిలిం సిటీ అని ఉంటుంది బస్ పైన. సో ఇదైతే మనకి cost three thousand four thousand అలా పడింది. చాలా కాస్ట్లీ బస్ అనమాట. ఇది మా పిల్లలకి మేము టూ తీసుకున్నాము.
సో ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ కూడా ఎక్కువనే కాస్ట్ పడింది. అండ్ నెక్స్ట్ బొమ్మలు కూడా ప్రతి ఒక్కటి కూడా ఫుల్ ఆఫ్ కాస్ట్ ఏనండి. ప్లస్ మా పిల్లలకైతే ఇక గేమ్స్ అవన్నీ ఆడిపిస్తే మాకు అసలు ఫుల్ అంటే ఫుల్ చాలానే అయిందనుకోండి. బట్ ఓకే, ఎంజాయ్ ట్రిప్ కాబట్టి పర్లేదు, it's okay. చూడండి, బాగుంది బస్, నాకైతే ఫుల్ నచ్చింది.